నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగరావు కృషి ఫలితంగా 15 ఫీట్ల దాటి ఉన్న ప్రదేశాల్లో నిర్మాణాలకు అనుమతులు మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేసింది. ఈ విషయమై ఈరోజు గడి గురుజు ప్రాంతంలో కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు.
పర్మిషన్ ఇవ్వలేక పైసలు తీసుకోవడానికి ఒక ట్రిక్ పెట్టుకొని ఇది ఏం దీని మీద దృష్టి పెట్టలే. కానీ ఇది కష్టపడి మా జువ్వాడి నరసింహరావు గారు తీసుకువచ్చిన తర్వాత మీరు పేపర్లో ఇచ్చుడు, మీ సోషల్ మీడియాలో గ్రూప్లో వేసుడు, ఇది ఎంత మీద కరెక్ట్? అది మీరు న్యాయం చెప్పండి. నేను ఒక క్వశ్చన్ అడుగుతా, నేను సిద్ధమున్నా, ఈ గుర్జుల దగ్గర నేను డెబిట్ చేయడానికి సిద్ధమున్నా. మీరు ఏం పని చేసిండ్రు అని దీనికి 18 నెలల నుంచి జువ్వాడి నరసింహరావు గారు ఎన్నిసారి ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్లో తిరిగిండ్రు. ఆమె నెంబడ నేను తిరిగినా. ఏంటిదండి ఎమ్మెల్యే గారు, ఇది చీప్ పాలిటిక్ చేసుడు పెట్టండి. ప్రజలకు నానిపెట్టి నేను చేసినట్టు మాటలు మాట్లాడు కరెక్ట్ కాదు. ఇది కరెక్ట్. మీరు చేసుడంటే మీ ప్రభుత్వమే ఉండే కదా, 10 సంవత్సరం మీ ప్రభుత్వమే ఉండే కదా, మీరు ఎందుకు చేయలేరు? అది నాకు ఒక జవాబు ఇవ్వండి. ఎందుకు చేయలేరు? దానికి ఒక కారణం చెప్పండి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజల ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పని నడుస్తున్నది. ఇది ఒక లెటర్ వచ్చిన తర్వాత ఈ లెటర్ మీరు ఫేస్బుక్ మీద వేస్తారా? నేను వేసినట్టు కరెక్ట్ కాదు ఇది. ఇంకో విషయము, ఈ లెటర్లో ఒక గ్రీన్ క్రాస్ కటింగ్ ఉన్నది. మీకు ఒక తెలిసి ఉండాలా, ఏదైతే లెటర్ మీద గ్రీన్ కటింగ్ వేసిన తర్వాత అది కరెక్ట్ కాదన్నట్టు. దాని తర్వాత ఒక లెటర్ మున్సిపల్కు వచ్చింది, దాని తర్వాత లెటర్ సంస్థకు వచ్చింది, అది కరెక్ట్ లెటర్. ఇది లెటర్ బయట ఇప్పుడు ప్రజల ముంగట మీరు వెంటనే హడావుడిలా కటింగ్ చేసిన గ్రీన్ పెన్ నుంచి కట్ అయిన పేపర్ పెట్టిండ్రు, అది కరెక్టా? ఇది కరెక్టా? నేను క్వశ్చన్ అడుగుతున్నా. మీరు ఒక ఎమ్మెల్యే, మీ నాన్న మూడుసారి ఎమ్మెల్యే, ఏం చేసినండి మీరు? మీ బైతుల్మాల్ సంస్థకు 10 లక్షల రూపాయలు ప్రొసీడింగ్ ఇచ్చి ముస్లిమ్స్కి ఓట్లు వేయించుకున్నారు. మీరు ఏం సాయం చేసారు? మీరు మైనారిటీస్ నుంచి ఏం సాయం చేస్తున్నారు? మీరు మైనారిటీస్కి ఏదైనా సాయం చేస్తున్నారా? మైనారిటీస్కి ఏదైనా పని చేస్తున్నారా? ఏదైనా ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ ఆఫీస్కి వెళ్ళినరా? ఏదైనా బైతుల్ మాల్ సంస్థకి, సంస్థ కోసం పర్మిషన్కి పెద్దలు ఎన్ని రోజుల నుంచి తిరిగిండ్రు? ఆ సంస్థ కోసం నేను హైదరాబాద్ వెళ్తా, మా నరసింహరావు గారు ఓడిపోయిన తర్వాత కూడా ఓడిపోయిన తర్వాత కూడా ప్రజల మనిషి ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ గన్ ఫౌండరీకు నాతోని కూడా వచ్చిర్రు, వాళ్ళ స్వయంగా సింగిల్గా వెళ్ళిండ్రు. ఇది ఏంటిదండి? మీరు ఫేస్బుక్ మీద ఏసీ, గ్రూప్ల మీద ఏసీ, ఇది కరెక్ట్ కాదు. నేను ఒక ప్రెస్ మీట్ లోపల చెప్తాను, నా దగ్గర ఉన్నది ఇది. ఇదే ఒరిజినల్ నరసింహరావు గారు నాకు వేసిండ్రు. ఇదే కొంచెం జూమ్ చేయండి. ఇక్కడ క్రాస్ కటింగ్ ఉన్నదా చూడండి. ఇక్కడ క్రాస్ కటింగ్ ఏదైనా ఉన్నదా ఏదైనా లెటర్కి? ఇది ఒరిజినల్ లెటర్, ఇది దీనికి లెటర్ అంటారు ఒరిజినల్. ఇది నరసింహరావు సాబ్ నాకు ఇది లెటర్. ఇదే ఈ లెటర్ క్రాస్ మార్క్ లేదు. 5 తారీఖు సంతకమైంది. ఇది రాములు నాయక్ అని అసిస్టెంట్ డైరెక్టర్ సంతకం చేసి పంపిండు, మున్సిపల్ పంపిండు, సంస్థకు పంపిండు. కానీ మీరు హడావుడిరా గ్రీన్ పెన్ల కట్ అయినా అది కూడా పంపిర్రు. మీరు ఇది పంపుతారు, అది కూడా చెప్తా, అది కూడా చెప్తా. ఈ గడి గుర్జులకు సంబంధించిన ఒక బాధితుడు 2 సంవత్సరం కింద ఇల్లు కట్టుకున్నాడు. ఆ వ్యక్తి మున్సిపల్కు వెళ్ళిన తర్వాత ఇది బిల్డింగ్ కట్టిన వాళ్ళకి కలెక్టర్ సాబ్ దగ్గర పోయి ఒక ఆర్డర్ తీసుకొచ్చిన తర్వాత మీకు బిల్డింగ్ పర్మిషన్ ఇస్తాం, కానీ కుల్ల భూమి వాళ్ళకు పర్మిషన్ ఇస్తామని చెప్పిన తర్వాత ఆ గడి గుర్తులు పక్కకున్న వ్యక్తి ఆ వాడకట్ల బీఆర్ఎస్ కౌన్సిలర్కు పిలిచి ఇది లెటర్ వచ్చిన తర్వాత కూడా ఇట్లా ఇది చెప్తున్నా అని చెప్పిన తర్వాత ఆ బీఆర్ఎస్ కౌన్సిలర్ గడి గుర్తుల దగ్గర ఉన్న వ్యక్తి దగ్గర ఆ లెటర్ తీసుకొని మీరు ఎమ్మెల్యే సాబ్ మీ దగ్గర పంపిర్రు, మీరు పెద్దరికం కోసం ప్రజల సేవ చేస్తున్నానని చెప్పడానికి కోసం ఫేస్బుక్ గ్రూప్లా అని దాన్ని పెట్టుడు ఇది కరెక్ట్ కాదు. దీనికి ఒక పని అయింది. ఇంకోటి పని వట్టిగానే ఇది పేపర్ రాలే. విద్యాసాగర్ గారు ఫేస్బుక్ మీద మీరు వేసారు కదా, ఇది వట్టిగానే పేపర్ లారే. ఇది కూడా మీకు చూపిస్తున్నా ప్రూఫ్తో సహా. ఇది కూడా ఇంకో పేపర్ కూడా ఉన్నది. High court advocate G Bhaskar MA LLB, B Bhaskar MA LLB దగ్గర నుంచి లీగల్ అడ్వైస్ కూడా తీసుకున్నారు వీళ్ళు. లీగల్ అడ్వైస్ తీసుకున్నారు. అది సంతకం ఉన్నది జి భాస్కర్ గారు దగ్గర నుంచి. చూడండి, G Bhaskar MA LLB, government pleader for sports, youth, tourist, cultural, health for state of Telangana దగ్గరగా తీసుకున్నారు. ఇది కూడా స్వయంగా జువ్వాడి నరసింహరావు గారు ఈ ఇష్యూకి పర్మిషన్, ఈ ఎన్ఓసి ఇవ్వచ్చా ఇవ్వరాదా అని ఆఫీస్ వాళ్ళు అడిగితే ఈ హైకోర్టు అడ్వకేట్ దగ్గర, ప్లేడర్ దగ్గర కూడా తిరిగి తిరిగి అది కూడా పని చేయించు. ఇది మీ దగ్గర ఉన్నదా? ఇప్పుడైతే దొంగలు ఎవరు, మంచోళ్ళు ఎవరు ప్రజలకు తెలుసు. ఎన్ని రోజుల నుంచి కష్టపడుతున్నాం, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నాం. అయ్యో మీరు తప్పుకి తప్పు అని చెప్పండి, కానీ ఇది అబద్ధం నేను చేసిన అని చెప్పుడు కరెక్ట్ కాదు. మీ ప్రభుత్వం ఉన్న తర్వాత ఎందుకు చేయలేరు? నా ఒక క్వశ్చను. చేసుడు పని కోసం చేయలేరు. ఎందుకంటే పర్మిషన్ తీసుకోలేక ఇల్లులు కడితే ఎవరంటే వాళ్ళు మీ బీఆర్ఎస్ లీడర్లు వస్తారు, పని ఆపుతారు, పైసలు అడుగుతారు, పైసలు లాభం వస్తుంది, అన్నీ వస్తుంది. దాని కొరకు ఇది చేసిన నాకు తెలిసే. కానీ మా జువ్వాడి నరసింహరావు గారు ప్రజల మనిషి, ప్రజల మనిషి. పర్మిషన్, ఇంటి పర్మిషన్ రావాలా, ఇల్లులు కట్టుకోవాలా, ఆ పర్మిషన్ ద్వారా లోన్, పిల్లలు బయట పోవాలా, అమెరికా, లండన్ ఏదైనా ఎడ్యుకేషన్ సహాయం రావాలా అని సేవ కోసం.